సో నాకు తెలిసి ప్రతి డ్రైవర్ కూడా దీన్ని ఫేస్ చేసి ఉంటారు అసలు ఏమైందంటే నేను ఒక రెస్టారెంట్ కి కూడా కార్ ఓనర్స్ తో ఒక టేబుల్ కి వచ్చేసి ఫోర్ చైర్స్ ఉన్నాయన్నమాట సరేలే వాళ్ళ ఫ్యామిలీ కదా అని నేను సెపరేట్ గా కూర్చున్నానండి వెయిటర్ వచ్చారు ఆర్డర్ తీసుకున్నారు ఫుడ్ కూడా వచ్చేసింది అక్కడ సర్వ్ చేసే వాళ్ళ మీద చాలా కోపం వచ్చింది అనమాట సో ఎందుకంటే అండి నేను డ్రైవర్ అని వాళ్ళకి తెలుసు కార్ ఓనర్స్ చెప్తున్నప్పుడు విన్నారనమాట ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి అండి ఆ ఫోర్ మెంబర్స్ నే పట్టించుకుంటున్నారు తప్ప ఆ ప్లేట్ లో రైస్ అయిపోయినా కూడా నేను టూ త్రీ టైమ్ వరకు తీసుకురావట్లేదు అనమాట ఇంకా నా కోపం కంట్రోల్ చేసుకోలేకపోయాను ఇంకా అడిగేసాను అనమాట ఈ లోపు వాళ్ళ మేనేజర్ ఎవరు వచ్చారు మాట అన్నాను సార్ ఇది నాకు ఫస్ట్ టైం ఏమి కాదు చాలా రెస్టారెంట్స్ లో చాలా సార్లు ఫేస్ చేశాను ఒకటి గుర్తు పెట్టుకోండి అసలు మీ బిజినెస్ జరిగేది మా డ్రైవర్స్ వల్ల ఇక్కడ ఫుడ్ మంచిగా ఉండదని ఒక్క మాట చెప్పామంటే నెక్స్ట్ టైం ఆ వెహికల్ అక్కడ ఆగదండి అన్న విషయం మీ వర్కర్స్ కి చెప్పండి అని అనేసానండి మరి నేను కరెక్ట్ గానే మాట్లాడాను అంటారా